ఎప్పుడన్నా మల్టీప్లెక్స్ సినిమా టాకీస్లకు పోయినప్పుడు షెకోడీల నుంచి పకోడీల దాకా యాడ్లు వేస్తుంటారు. 11ంటికి సినిమా అయితే 11 బావైనా ఇంకా సినిమా వేస్తలేదేంది అని చిటపటలాడుతుంటారు కొంతమంది ఆడియన్సు. నేను సినిమా చూసేదందుకు టికెట్ కొన్నా, కానీ నువ్వు పైసలు తీసుకొని ప్లే చేస్తున్న యాడ్లు చూసేదందుకు రాలేదు అని గరమవుతుంటారు ఇంకొందరు. కానీ అట్లా అనుకోని ఊకోరు కదా అందరూ, ఎవరో ఒకరు తిరగబడేటోళ్ళు కూడా ఉంటారు. గట్నే రగిలిపోయిన వకీలు ఒక ఆయనే మల్టీప్లెక్స్ టాకీసోళ్ళకు ఎట్లా జలకిచ్చిండో చూడుర్రి.
మల్టీప్లెక్స్ టాకీసోళ్లకు మడత కాజా తినిపించింది కదా బెంగళూరు వినియోగదారుల కోర్టు. 6 గంటలకు సినిమా బుక్ చేసుకుంటే 6:30 దాకా అడ్డమైన యాడ్లేసి నా అరగంట టైం వేస్ట్ చేసిర్రు. దాంతో 9ంటికి అయిపోవాల్సిన సినిమా 9:30కు అయిపోయింది. అర్ధ గంటల నా పని ఖరాబ్ అయిపోయిందని అభిషేక్ అనే వకీలు నిరుడు కోర్టులో కేసేసిండట. ఏడాది పొడుగైన విచారణ తర్వాత కోర్టు ఏమో టాకీసోళ్లకు 1,00,000 రూపాయల జుర్మానా వేసింది. అట్లనే బాధితునికి 65,000 పరిహారం కట్టియాలని తీర్పిచ్చింది. ఇవన్నీ కూడా నెల రోజుల లోపటే చేయాలని వచ్చింది. అట్లనే మంది పైసలతోటి వేరేటోళ్ళకు మంగళారతి పట్టే హక్కు ఎవరికి లేదని గరమైంది. ప్రేక్షకుల తన టికెట్ పైసలు గుంజి మీరు పైసలు తీసుకొని కంపెనీల యాడ్లు చూయించుడు ఏందంటే టాకీసోళ్ళ తరపు వకీలుండి సర్కారు రూల్స్ ప్రకారమే యాడ్లు వేసిరని చెప్పిరట. రూల్స్ ప్రకారం అయితే సినిమా షురువయ్యే ముంగడ 10 నిమిషాలు ఇంటర్వెల్ టైంలో వేసుకోవాలి, అంతేగాని అర్ధ గంటలు పావు గంటలు వేస్తామంటే కుదరదని టాకీసోళ్ళకు సొట్లు పెట్టిరట. మరి ఇప్పటి సందన్న మల్టీప్లెక్స్ వాళ్ళు సినిమా టైం కంటే ముందే యాడ్లు వేసుకుంటారా, లేదంటే అలవాటైన తీరులో 10ంటికి షో అయితే పావు గంట ఆలస్యంగా షోలేసి యాడ్లు చూయిస్తారా అన్నది చూడాలిగా.